హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు కనుక ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు కింద కామెంట్లో జై శ్రీరామ్ అని టైప్ చేసి వీడియోని కొనసాగించండి. ఇక వీడియోలోకి వెళ్దాం. స్త్రీ యొక్క శరీర భాగాలు మరియు వాటి అదృష్టము ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. గుర్తులను బట్టి కూడా అదృష్టం ఎలా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. మన హిందూ మతంలో ఆడపిల్ల పుడితే లక్ష్మీదేవి అని పిలుస్తారు. ఆ స్త్రీని పూజిస్తారు. స్త్రీలను గౌరవించే ఇంట్లో లక్ష్మీదేవి తప్పకుండా ఉంటుంది. సాముద్రిక శాస్త్ర ప్రకారం స్త్రీ యొక్క కొన్ని భాగాలు పెద్దవిగా ఉంటే మిగతా స్త్రీల కంటే అదృష్టవంతులుగా పరిగణించబడుతుంది. అవేమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిది, పెద్ద పెద్ద కళ్ళు. పెద్ద పెద్ద కళ్ళు ఉన్న స్త్రీలను జింక కళ్ళు అని అంటారు. మీరు తమ కళ్ళతో ఇతరులను ఆకర్షిస్తారు. వీరికి మిగతా వారి నుండి వ్యతిరేకత చాలా తక్కువగా ఉంటుంది. వీరు అనుకున్న పనులన్నీ సాధించగలరు. పెద్ద పెద్ద కళ్ళు ఉన్న స్త్రీల జీవితాలలో ప్రేమ ఇంకా సంతోషం ఎప్పుడూ కూడా ఉంటాయి. రెండవది, ఎడమ చెంపపై పుట్టుమచ్చ. స్త్రీ యొక్క పుట్టుమచ్చ ఎడమ చెంపపై ఉంటే తను అధికముగా తింటుంది. ఎప్పుడూ కూడా ఆహారం గురించి ఆలోచిస్తూ ఉంటారు. వీరు ఇంటిని చాలా ఆనందంగా ఉంచగలరు. ఇక మూడవదిగా, పెదవులపైన రోమాలు ఉన్న స్త్రీ. ఇలా ఉన్న స్త్రీలకు సమాజం నుండి కొంత వ్యతిరేకతను కలిగి ఉంటారు. ఇలాంటి స్త్రీలకు కోపం ఎక్కువ. ఎవరైనా తమ మాట వినకపోతే చెప్పలేనంత కోపం వచ్చి ఆ కోపంలో దేనినైనా నాశనం చేస్తారు. అలా సంపదను నాశనం చేసుకుంటారు. సాముద్రిక శాస్త్రం ప్రకారం మహిళల యొక్క అరికాలలో చాలా రహస్యాలు రాయబడి ఉన్నాయి. ఏ స్త్రీకైతే అరికాలలో త్రికోణాల గుర్తులు ఉంటాయో ఆమె చాలా శ్రద్ధను, శుభ్రత మరియు బుద్ధిమంతురాలైన స్త్రీగా అవుతారు. అటువంటి స్త్రీని వివాహం చేసుకున్న పురుషుడు ఎప్పటికీ నిరాశ చెందడు. ఆర్థికముగా చాలా స్థిరంగా ఉంటాడు. ఇలాంటి భార్య ప్రతి పనిలో భర్తకు తోడుగా ఉంటుంది. నాలుగవది, పొడవాటి వేళ్ళు కలిగిన స్త్రీలు. ఏ స్త్రీకైతే చేతివేళ్ళు పొడవుగా ఉంటాయో వారు అత్యంత తెలివైనవారు. కాస్త గడుసుతనం కూడా ఉంటుంది. వీరు చదవడానికి, రాయడానికి చాలా ముందుంటారు. ఇలాంటి స్త్రీలు ఖర్చు చేయడానికి ఇష్టపడరు. తమ కుటుంబం వల్ల చాలా సంతోషంగా ఉంటారు. ఐదవది, మృదువైన గులాబీ రంగు గల పాదాలు. గులాబీ రంగు మృదువైన పాదాలు కలిగిన స్త్రీ అక్రమ సంబంధాలపై ఆసక్తి లోతుగా ఉంటుంది. ఇలాంటి స్త్రీలు వివాహం ముందు మరొకరిని ఇష్టపడి ఉంటారు. వీరు ప్రేమించే వారిని లేదా తన భర్తను చాలా సంతోషంగా చూసుకుంటారు.
ఇక ఆరవది పొడవాటి ముక్కు. పొడవాటి ముక్కు ఉన్న స్త్రీలు సమస్యలను శాంతియుతంగా పరిష్కరించగల అద్భుతమైన సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఇలాంటి స్త్రీలు ఖర్చు చేయడానికి ఇష్టపడతారు. కానీ వీరు చేసిన ఏ ఖర్చు కూడా వృధా కాదు. ఏడవది నాభి వద్ద పుట్టుమచ్చ. నాభి వద్ద పుట్టుమచ్చ ఉన్న స్త్రీలు ధనాన్ని కలిగి ఉంటారు. వీరి జీవితంలో దరిద్రం అనే పదానికి చోటు ఉండదు. ఎటువంటి వారినైనా తమ దారిలోకి తెచ్చుకోగలరు. తను ఏ కార్యాన్నైనా సులువుగా, సునాయాసనంగా, సంతోషంగా చేయగలుగుతారు. 8. మెరిసే గోళ్ళు. స్త్రీ యొక్క చేతిగోళ్ళు అందంగా మెరుస్తూ ఉంటే తను చాలా ఆరోగ్యంగా ఉందని అర్థం. ఇలాంటి స్త్రీలు భర్త యొక్క కష్టాన్ని, సుఖాన్ని పంచుకోగలరు. తన కుటుంబాన్ని, తన పిల్లల్ని ధ్యాస పెట్టి బాగా చూసుకోగలరు. మంచి చరిత్రను కలిగి ఉంటారు. ఇలాంటి లక్షణాలు ఉన్న స్త్రీలను వివాహం చేసుకోవడం వలన భర్తలకు చాలా ఐశ్వర్యం కలుగుతుంది, చాలా సంపద కలుగుతుంది. అదేవిధంగా వారి కుటుంబంలో తల్లిదండ్రులకు కూడా చాలా అదృష్టం వరిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా కింద కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని టైప్ చేయండి. Thanks for watching.